నిజంగా శివాజీ ముస్లింలను ద్వేషిస్తే అంత నమ్మకస్తులుగా ముస్లింలు ఎందుకు పెట్టుకుంటారు? అట్లేం అదే అంటున్నా, ముస్లిమ్స్ హిందువులు అని అక్కడ లేనే లేదు. శివాజీ కానీ ఇప్పుడు అంతెందుకు నేను చెప్తాను కదా, ఔరంగజేబు కింద ఇప్పుడు చెప్పినా కదా, రాజా జైసింగ్, ఆయన కొడుకు రామ్ సింగ్, అట్లా యొక్క అక్బర్ అయితే ఆ రాజపుత్ర స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. సో అక్కడ ఈ మతం అనేది ఒక 1% కొంత ఉంటే ఉండవు, కానీ ఒక వేరే మతాన్ని మొత్తానికి ధ్వంసం చేయాలి లేకుండా చేయాలని చెయ్యలేదు. ఏ ముస్లిం రాజైనా, ఏ ముస్లిమే కాదు హిందూ రాజైనా గుళ్ళను ధ్వంసం చేయడానికి 3-4 కారణాలు ఉన్నాయి. ఒకటి, సంపద అంతా బ్రాహ్మణ వాడు అందులో దాచిపెట్టేవాడు. రెండోది, ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గుడి కాబట్టి గుడిని ధ్వంసం చేస్తే వీనికి ఆదాయం రాదు, ఈయన కింద రాకపోతే వీడు ఈ యొక్క ఇంకా ఎక్కువ మందిని ఆర్మీని హైర్ చేసుకోవడము, మన మీద దండయాత్ర చేయడం రావడం అంటే వాడి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి. ఆ రాజు మీద కోపం, నన్ను చంపినవు, మా డాడీని చంపినవు, నా సైనికులను చంపినవు, నా యొక్క అన్ని ఎత్తుకుపోయినావు కాబట్టి కోపం వాని మీద. కాబట్టి వాని యొక్క ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ప్లేస్ ధ్వంసం చేసేవాడు. అంటే ఆ గుళ్ళో ఉన్న దేవుని మీద వాని కోపం లేదు. నేను చెప్పదలుచుకున్న సారాంశం, ఆ రాజ్యానికి సంబంధించిన రాజు మీద కోపంతో అవన్నీ చేసేటోళ్ళు. కాబట్టి రాజ్యానికి ఐకానిక్ ప్లేసెస్ ఉన్నటువంటి కోటలు ధ్వంసం చేసేవారు, రాజ్యానికి ఐకానిక్ ఉన్నటువంటి మసీదులు ధ్వంసం చేసేవారు, రాజ్యానికి ఐకానిక్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రార్థనా మందిరాలు గుళ్ళు ధ్వంసం చేసేవారు. అది హిందూ రాజైనా ముస్లిం రాజైనా వాళ్ళకి గుళ్ళ మీద, చర్చిల మీద, మసీదుల మీద కోపం లేదు. వాళ్ళ కోపం అంతా రాజు మీద, రాజుకు వచ్చే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి, రాజు మీద కోపాన్ని చూపెట్టాలి. కాబట్టి ఈ రెండు ధ్వంసం చేసేవారు, కోటలు ధ్వంసం చేసేవారు, గుళ్ళు ధ్వంసం చేసేవారు, మసీదులు ధ్వంసం చేసేవారు. శివాజీ ముఖ్య సేనాధిపతి దౌలత్ ఖాన్ ముస్లిం. శివాజీ గారి అంగరక్షకుడు మదాని మెహరత్, ఆయన ముస్లిం. తర్వాత శివాజీకి సన్నిహితుడు విదేశీ వ్యవహారాల మంత్రి ముల్లా హైదర్, ఆయన కూడా ముస్లిమే. తర్వాత శివాజీ తన రాజభవనం ముందర ప్రార్థన కొరకు కట్టింది దర్గా, కరెక్ట్. శివాజీని హత్య చేసింది కృష్ణాజీ భాస్కర్ బ్రాహ్మణుడు. ఆ కృష్ణాజీ భాస్కర్ అంటే ఆయన ఈ యొక్క వీళ్ళ కింద పనిచేసేటోడు, మన ఇది బీజాపూర్ సుల్తాన్ కింద పనిచేసేటోడు. శివాజీని డైరెక్ట్ గెలవలేం కాబట్టి ఈయన ఆయన కింద పనిచేసేటోడు కృష్ణాజీ భాస్కర్ కాబట్టి ఆయన ద్వారా ఈ shivaji maharaj యొక్క రెండవ భార్య అయినటువంటి సోయారాబాయ్, ఏం చెప్పినా సోయారాబాయ్ కొడుకు రాజారాంని యొక్క ఛత్రపతి చేయాలి కాబట్టి ఆమె ద్వారా తినే అన్నంలో పాయిజన్ విషం కల్పించిండి ఈ కృష్ణాజీ భాస్కర్ అనేది ఒక వర్షన్.